హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరము రెండు
ఎందుకు ఎందుకు తీసిన అసలు
Show me your gun licence.
మూడు సార్లు ఇక్కడ రొయ్యల చెరువులు ఉన్నాయి.
అసలు నేను కొనదంటే కొట్టమన్నారు ఆయనకు ఆయనకు నువ్వు
మా ఊరిలో రొయ్యల చెరువులు పది
తర్వాత కూడా ఇప్పుడు కొట్టారు.
ఆయన కడగాలి, ఆయన ఆయన కడుక్కో అసలు.
ఎకరాలు మా ఇంటి పక్కన
ఆయ
నువ్వు
సరే ఏ
దగ్గరలో ఉన్నాయి ఊళ్ళో.
నాకేంటి చెప్పడం అసలు?
ఏమయ్యా
ఈ రొయ్యల చెరువు వాళ్ళు ఏం చేస్తారంటే
ఆయన్ని తెస్తా, ఆయన్ని తెస్తా. ఎవరు తీయమ ఎవరు కొట్టమన్నారు? చెరువు చెరువు గల ఆయన ఆయనేనా చెప్పు.
పక్షుల్ని టపాకాయలతో కాల్చి జడిపించి పంపించేస్తారు.
నువ్వు వద్దని మానేశారు కదా.
బాగానే ఉంది, పర్వాలేదు.
పడేసి పోతావు.
కొంగలు, నీటి కొంగలు అవి వస్తాయి వెళ్తాయి, కానీ
ఎప్పటికప్పుడే మొదలు ఇదే మొదలవుతుంది. ఎప్పుడు బొంతులు కాల్చుకొని నిన్న ఎవడో వద్దంటాం.
మందులు కాదు పొట్టలో
వీటి దగ్గర
నువ్వు గన్
కాదు
తినేసేది ఏం లేదు వీళ్ళ దగ్గర.
లైసెన్స్ ఉందా? మీకు గన్ లైసెన్స్ లేదు, గన్ లైసెన్స్ లేదు.
ఆ కొంగల్ని వాటిని చంపటానికి వీళ్ళు తమిళనాడు నుంచి గన్ కాల్చే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి రెండు వేలు మూడు వేలు
ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళు ఏమంటారు? పెట్టలు కొట్టకూడదు బాట్స్ అని చెప్తారు.
అంతా అవసరమా అంటున్నా.
అంత అవసరమా ఏంటి నీకు?
రూపాయలు ఇచ్చి కాల్పించి వాటిని చంపేస్తున్నారు.
ఇట్లా తీపోతే మామూలు మాట చెప్తే వింటలేదుగా నువ్వు.
ఎందుకు కాల్స్తున్నారు అంటే కాల్చేవాడు రుబాబు
మళ్ళీ ఎవరన్నా ఏం చేశారా?
ఎవరిని ఏం చేయలే, నిన్నేం అంటలేదుగా.
చేస్తున్నాడు, ఇక కాల్పించేవాడు రుబాబు చేస్తున్నాడు.
ఇప్పుడు వెళ్ళిపోతారు.
పోనండి సరే.
పర్మిషన్లు ఏమీ తీసుకోకుండా కాల్చేస్తున్నారు. ఇలా ప్రతి సంవత్సరం అడుగుతూ వాళ్ళు కాల్చేటప్పుడు అడగటము, వాళ్ళు మానేయటం, అడగటం మానేయటం, ఇలా
అదే అంత అవసరమా చిన్న
అంత అవసరమా కాదు.
ఎప్పుడు జరుగుతూనే ఉంది.
పోయి ఇవన్నీ కావాలా మనకా?
వాళ్ళ దారి వాళ్ళు అలాగే చేసుకుంటూ పోతున్నారు.
ఇప్పుడు ఎవడ అటువంటి అన్నీ
మనం అడిగినా ప్రయోజనం లేకుండా పోతుంది.
మేము ఎట్టగో ఖాళీయే, మేము బొడ్డుకి మసిరాసి కూర్చున్నాం, సరేనా?
అమాయకమైన పక్షులు ఎన్నో
ఎందుకు అటువంటి అన్నీ అంటున్నా.
అసలు మేము బొడ్డుకి మసిరాసి కూర్చున్నాం అంతే.
చనిపోతున్నాయి, కొంగలు.
నీకు ఇంత కావాలా అన్నావు కదా, మాకేం డబ్బులు అవసరం లేదుగా.
వాటి ఆధారాలన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఈయన
నీకు డబ్బులు కావాలి, నువ్వు పని చేసుకుంటావు. మా డబ్బులు అవసరంలా మేము.
నీకు డబ్బులు లేకపోతే నువ్వు సంపాదించకుండా అటు ఇటు
కాదు నీకు మరి లేకపోతే నీకు అవసరమా అంటే
చెరువు దగ్గర కాపలా ఉండి టపాకాయలు వాటితో కాల్చి జడిపించడం బెటరా, లేక ఈ తమిళనాడు వాళ్ళు లేదా నాటు తుపాకీలతో
అక్కడ టిఫిన్ తిని వెళ్ళిపోయింది కానీ సెంటర్లో నేను వస్తా
నిన్ను వద్దన్నప్పుడు
ఆ
ఓ కాదు,
మెలక
అమాయకమైన పక్షులను చంపేయటం
ఆపు చాలు, ఆపమంటున్నావు
చాలు.
చంపించడం కరెక్టా?
అసలు.
మీరే చెప్పండి ఫ్రెండ్స్.
పోనీ ఆయన చెబుతాను ఎంత అట్లాగే ఎప్పుడు కోపం మీద ఉంటాడు కానీ కుర్రోళ్ళుగా కుర్రోళ్ళ ముందు మనం ముసలోళ్ళం ఒక ఆగాలి.
అలా తీసే సరే కదా, ఇంకేంటి? కాదు బాబాయ్, వద్దంటే ముందుగా మాట చెప్పాను కదా, నువ్వు అసలు ఎందుకు పిలవాలి మరి?
సరే సార్, కాదు మనం ఇవన్నీ ఉంటాయి అనుకుంటాం కన్నా ఇది అవసరం అని మనం అంటామా? ఇప్పుడు ఆయన కాదన్నాడు, కాదన్నప్పుడు వదిలేసేసాం.
కాదంటే వెళ్తున్నా కదా.
ఇప్పుడు కాదు ఇంటాడేమో అనుకున్నాం, ఎలా ఇప్పుడు ఏం పోయి వచ్చింది ముందు కాదు
నీ మందులు కాల్చుకొని నిన్ను ఎవడో వద్దనలా. గన్న తీసుకొచ్చి ఆరు కాల్ చేసి నీ పెట్టలన్నీ చంపేసేస్తే నువ్వు పెట్టలని
కాదు చిన్న ఈ పెట్టల మనకి కాదు కాదు ఓ కొంగలు అంతేగాని అటు వల్ల మనం తినేస్తున్నాం ఏమన్నా?
వాడేటప్పుడు కొట్టాం బాబాయ్.
నీకు నీకు వచ్చే లాభం నీకు వస్తుంది, నీకు లా నీకు నష్టమైనా జరిగితే అనుకోవాలి.
హలో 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 ఉండవాను, ఏదో కోత వాళ్ళు వచ్చేసారు, ముని వచ్చేస్తున్నా. చిన్న ఎన్ని కూర్చుంటారు?
ఏమో బాబాయ్, ఉండు తానే నాలుగు
సరే అక్కడ ఉన్నాను సెంటర్లో, నేను వస్తానా ఇంటికి వెళ్ళి?
ఉండు కుదిరితే ఏరుకో వచ్చేసి ఆరు
నేను నిలబడలేస్తున్నారు మినిములు చేలు గల్లిచ్చేస్తా. ఆ సెంటర్ రాను, సెంటర్లో వాటలో ఉందా?
కాదు, వెళ్తున్నా కదా, వెళ్తున్నా.